హాయ్ అండి, welcome to D S gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక అద్భుతాన్ని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదేంటో గెస్ చేయగలరా? తెలియ అందరికీ తెలిసిందేలేండి. ఒక సాలిపట్టు, ఒక సాలిపురుగు చూడండి ఎంత అందంగా అల్లుకుందో తన గూడుని. మామూలుగా అయితే అసలు వీడియోలోకి పడదు, కానీ చిన్న లైటింగ్ పడుతోంది దాని మీద, అందుకని అలా పడింది. చక్కగా గూడు అల్లుకొని మధ్యలో ఒక రాణిలాగా కూర్చుంటుంది. దానిలోకి వచ్చిన దోమల్ని, ఈగల్ని, ఇంకేదైనా ఇతరత్ర పురుగుల్ని దాని గూడులోకి వస్తే మాత్రం పట్టుకొని సెంటర్లో అది ఎక్కడైతే నివాసం ఉంటుందో అక్కడ దాచుకుని తింటుంది అన్నమాట. నాకు అర్థమైంది ఏంటంటే ఈ పట్టు సాయంత్రానికి ఉండదు, మళ్ళీ రేపటికి మామూలుగా వచ్చేస్తుంది, అందులో ఉంటుంది. అది నేను రోజు గమనిస్తున్నాను. ఇంక ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేయండి. ఈరోజు మన వీడియో సూపర్ క్రియేటివిటీ. ఏంటంటే నేను తయారు చేసుకున్నవన్నీ ఇంతకుముందు వీడియోలో పెట్టాను. పెడితే చాలామంది కామెంట్ పెట్టారు. అందులో నేను కనిపిస్తూ దూరంగా ఫోన్ స్టాండ్లో పెట్టి వీడియో తీసుకోవడం మూలాని ఇవి దగ్గర నుంచి చూపించలేకపోయానమాట. అప్పుడు అందరూ పెట్టారు వాటిని మళ్ళీ దగ్గర నుంచి చూపించండి అని అని ముందు వెళ్ళిపోయింది కదా రింగులో, అది నేను తయారు చేసిన సక్లెంట్ బాగానే వచ్చింది. ఇది స్టార్ అలోవెరా సిమెంట్ ఆకు తయారు చేసి అందులో స్టార్ అలోవెరా వేసి చుట్టూ రాళ్ళు పెట్టాను, మట్టి కొట్టుకోకపోకుండా నీళ్లు పోసినప్పుడు. అది నేను తయారు చేసుకుందే. అది ఒక పనికిరాని పైపు ఒక స్టాండ్ లాగా చేసి దాని మీద పెట్టాను. ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఇది. ఎంత బాగుందో. అవి ఇంకా అలా కొంచెం కొంచెం పెరుగుతున్నాయి, స్లోగా పెరుగుతాయి కాబట్టి ఆ అందం అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకునే మొక్కలు అయితే పిచ్చి పిచ్చిగా పెరిగిపోతూ ఉంటాయి కదా, ఇవైతే చాలా చక్కగా పెరిగాయి. ఇంకా నేను మన గార్డెన్లో ఉన్న మొత్తం చూపించినవే మళ్ళీ చూపిస్తున్నాను అనుకోవద్దు, అన్నీ చూపిస్తున్నాను. ఈ కూల్ డ్రింక్ బాటిల్ కట్ చేసి పెట్టాం కదా, అయ్యి మాట పుదీనా. ఇది ఒక చెట్టు ఉండేది ఇక్కడ. ఈ చెట్టు మామిడి చెట్టు పెరిగి ఈ చెట్టు చెట్టు నీళ్ళలో ఉండిపోయిందని చెట్టు తీసారు. దాని తాలూకు మొదలు ఉంచుకొని మామిడి చెట్ల కింద ఉన్న చెట్లు తీసేశారు. మొదళ్ళు ఉంచమని చెప్పి నేను ఇలాగా డెకరేషన్ చేసుకున్నాను మొక్కలతోటి. మిగతా కొమ్మలు కూడా తెచ్చి పడేయకుండా ఇలాగ ఒక స్టాండ్స్ లాగా తయారు చేసుకున్నాను. మొన్న పెద్ద గాలివాన వచ్చి పడి ఈ స్టాండ్స్ అయితే పాడైపోయాయి. కానీ ఈ ఉన్న కాడికి బాటిల్స్ నేను మళ్ళీ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. నేను ప్లాస్టిక్ బాటిల్ ఎక్కువ వాడను, కానీ వీటికి తగిలించాను అనమాట. కొన్ని అయితే కొన్ని కొన్ని పోయినాయి అని తీసి పడేస్తున్నాను ప్లాస్టిక్ అంతా, ఇంకుండకూడదు అని. ఇంకా ఇవి ఇవి కూడా నేను తయారు చేసుకునే పనికిరాని పైపులు, పనికిరాని బేషన్లు, పనికిరాని ఆవుల ఫామ్లో ఉన్న గమాలాలు అంటారు కదా అవి. అలాగా ఈ మొక్కలు చూడండి ఎంత బాగుందో. పింక్ మనీ ప్లాంట్ని, దీని పేరు నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగుంది చూడండి. ఇది ఇలా ఇవన్నీ ఇక్కడ మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు కింద చుట్టూ రాళ్ళు పెట్టి ఇలాగా నేను తయారు చేసినవన్నీ ఇక్కడ పెట్టాను. ఈ స్టాండ్లో మొక్క అయితే పడిపోయింది, చిన్న దాంట్లో పెడితే చిరిగిపోయింది, మళ్ళీ పెట్టాలి. ఇదైతే స్టీల్ బేషను, అలాగే మా రాజుగారి బుల్లెట్ తాలూకా సైలెన్సర్ అన్నమాట.
దాని మీద ఒక స్టీల్ బేషన్ కన్నం పడిపోతే అది అలా సెట్ చేసి ఒక సక్లెంట్ కాదు క్యాక్టస్ వేసాను. ఇది సక్లెంట్ అన్నమాట. ఆ క్యాక్టస్ ఎంత అందంగా ఉంది చూడండి. ఇంక ఇది నేను సిమెంటు పనులు చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా సిమెంట్ మిగిలితే నేను ఇలాగా చిన్న చిన్న దిమ్మల్లా పోసుకొని అచ్చులు పోసుకొని ఉంచుకుంటాను అనమాట. మూడు దిమ్మలు కలిపి ఒక పిల్లర్లాగా చేశాను చూడండి. మూడిట్లకి మూడు కలర్స్ వేయాలనుకున్నాను, కానీ అస్సలు అవ్వట్లేదు. ఈ చే ఇలాంటివి చేస్తూ ఉంటాను కానీ కంప్లీట్ చేయట్లేదు అన్నమాట, ఖాళీ లేక. ఇంకా ఉన్నాయి కొన్ని చూపిస్తున్నాను. ఇంక ఇది కూడా ఒక పాడైపోయిన బేషను, ఇది వేసుకున్నాను ఈ మొక్క. ఇంకా ఇక్కడ ఒక బాటిల్లోనేమో ఈ హ్యాంగింగ్ అదేంటంటే టెటిల్ వైన్ వేసాను, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ బాటిల్లో పుదీనా ఒక దాంట్లో, మనీ ప్లాంట్ ఒక దాంట్లో వేసాను. అది ఎంత బాగుంది చూడండి, ఒక డిజైన్ లాగా. ఇలా ఖాళీ సమయాల్లో ఇలా పనికిరాని వాటితో ఇలా ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటాను. ఇది మాకు బోరు వేసినప్పుడు అందులో మిగిలిన చిన్న పైపు ముక్క మాట, అందులో కూడా ఈ మొక్క వేసాను చూడండి, ఎంత అందంగా ఉందో లైటింగ్ పడి. ఇంకా ఈ పక్కదైతే అది జామ చెట్టు కొమ్మ, అది కూడా ఒక పాడైపోయిన ఒక పూల మొక్క కుండీలో సిమెంట్ వేసి, సిమెంటో మట్టో గుర్తులేదు వేసి అందులో జామ కొమ్మ పెట్టి మూడు కర్రలు పొల పలవలు వచ్చాయి. అందులో కుండ పెట్టి మొక్క వేసాను. మన సమ్మర్లో చచ్చిపోయింది, మళ్ళీ వేయాలన్నమాట. ఆ కొయ్యలు కూడా మనకు గుచ్చుకోకూడదని చిన్న చిన్న వస్తాయి కదా మొక్కలతో, అవి పెట్టానమాట. ఇది కూడా ఒక పైపు పనికిరాని ఒక బాక్స్లో సకలంట్ వేసి అలా పెట్టానమాట. ఇది ఇక్కడ డెకరేషను. ఇంకా ఇక్కడ మన నారింజ చెట్టు చచ్చిపోయింది కదా, చచ్చిపోయింది, అది మొదలు ఉంచానమాట, ఉంచమన్నాను. దానికి ఇలాగ ఇంతకు ముందు తయారు చేసినవి హ్యాంగింగ్స్ బాటిల్లో బాటిల్స్ తాలూకు ఈ డొక్కులు ఇలా తగిలించాను. అందులో గడ్డి గులాబీ వేద్దామని ఆల్రెడీ కిందని ఒక పనికిరాని స్టీల్ బేషన్స్ ఖాళీ కన్నాలు పడిపోయి మాట అవన్నీ, అందుకని చెప్పి వాటిల్లో ఇలాగ వేసి చుట్టూ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం వేసి పెట్టాను. ఇంకా ఈ మధ్యన వేసాను, ఇంకా పూత స్టార్ట్ అవుతుంది. అన్నీ పూస్తే మటుకు చాలా బాగుంటుంది. చెట్టు నిండా ఏదైనా పాదెక్కిద్దామని అలా ఉంచాను అనమాట. ఇంక ఇక్కడ ఈ తాడి చెట్టు కొట్టినప్పుడు నేను తాటి చెట్టు ముక్కలు కోసి తెప్పించుకున్నాను. ఆ ముక్క మాట ఇక్కడ పెట్టి ధర్మోకోల్ బాక్స్లో చామంతి వేసాను. ఈ మధ్య దాకా బాగుంది, ఇప్పుడు పాడైంది. ఇక్కడైతే సిమెంట్తో తయారు చేసినవి ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది అడిగారు దగ్గర నుంచి మళ్ళీ చూపించండి అని, అంత అందుకని నేను తయారు చేసినవి సిమెంట్తో అక్కడ ఇలా డెకరేషన్ చేసుకున్నాను మామిడి చెట్టు దగ్గర. అప్పుడు నేను కనిపించాను కాబట్టి కెమెరా దూరంగా పెట్టి తీసే తీయడం వల్ల కనిపించలేదు, మళ్ళీ చూపించండి అని అన్నారు. ఇవన్నీ చాలాసార్లు చూపించాను. ఇది త్రీ ఇన్ వన్ రేడియో. ఇందులో దీనికి వాటర్ మట్టి పెద్దగా అక్కర్లేదు కాబట్టి జేడ్ ప్లాంట్ వేసాను. ఇదైతే పనికిరాని స్టీల్ గ్లాసు. అదే మాకు కోల్డ్ ఫార్ ఉన్నప్పుడు సిల్వర్ కోళ్ళకి నీళ్ళు పెట్టుకుని ఉండే మాట చిన్న చిన్నవి, అది అది మాట ఆ ప్లేటు. ఇక్కడ పిల్లర్ తయారు చేసి అలా సెట్ చేశాను. కానీ మొక్కలు ఇంకా మళ్ళీ అన్నీ రీపాటింగ్ చేసి అందంగా వేసుకోవాలి. ఇవి కూడా మా కోల్డ్ ఫారంలో చిన్న చిన్న పిల్లలకి నీళ్ళు పెట్టే సిల్వర్ గిన్నెలు మాట.
ఇందా చూపించాం కదా ప్లేటు, ఆ ప్లేట్లో ఈ గిన్నెని నీళ్లు పోసి బోర్లు ఇస్తారు, చిన్న హోల్ ఉంటుంది. ఇగో ఇది సిల్వర్ గిన్నె, ఒక చుక్క ఒక చుక్క బయటకు వస్తే చిన్నపిల్లలు తాగడానికి బాగుంటుందన్నమాట. వాటి గుర్తుగా నేను ఇలా ఈ రెండు నాలుగైతే దాచుకుని మొక్కలు ఇలాగా ఈ పిల్లర్స్ మీద అలాగా ఒక ఫేసు, అమ్మాయి ఫేస్ లాగా డిజైన్ చేసుకొని ఇలా సెట్ చేసుకున్నాను. వీటిల్లో మొక్కలకు ఆకులు పీకేసాయి, వెయ్యాలన్నమాట. పెయింటింగ్ కూడా పోయింది, నేను మళ్ళీ వాటికి పెయింటింగ్ మళ్ళీ అందంగా వేయాలనుకుంటున్నాను, వేస్తాను. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఒకసారి అడిగారు, అలాగే ఏదైనా మీకు కూడా ఐడియా వస్తుంది కదా అని చెప్పి. ఇదొకైతే జామ చెట్టు కర్ర, అది నాకు ఇష్టం నచ్చింది అందుకని చెప్పి ఒక కర్ర మీద దిగ్గొట్టి అక్కడ రంగేసి ఇలా పెట్టి మనీ ప్లాంట్ వేసి పిచ్చి గుడికి ఎక్కించాను. ఈ చిన్న డొక్కులో చూడండి, గమనిస్తున్నారా, మనీ ప్లాంట్ రెండు రంగులు అయితే వేసాను. మనం వేసిన పాటను బట్టి మనీ ప్లాంట్ పెరుగుతుంది. పెద్దదానికి వేసి చెట్టుకి ఎక్కిస్తే పెద్ద పెద్ద ఆకులు వస్తాయి, చిన్న చిన్న వాటిలో వేసుకుంటే చిన్నగా వస్తాయి. ఇక్కడైతే మా పాల క్యాన్ మూత మాట, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంత ఇరగొట్టినా ఇరగదు. ఆ క్యాన్కి హోల్స్ పెట్టి ఇలాగా ఉయ్యాల్లా కట్టి అందులో పాట్లో పె మొక్క వేసి పెట్టాను. ప్రకృతిని ఉయ్యాల్లో ఊపుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎంత బాగుందో, నిజంగానే బాగుంది కదా. చూడండి, చెట్టుకు మామిడి చెట్టు కింద పెట్టాను. ఇలా అన్ని రంగులు పెడితే ఇంకా బాగుంటాయి. ఇక్కడ మనకి బాల్కనీలో పెట్టుకునే వాళ్ళు ప్లేస్ లేదు అనుకోకుండా ఇలాంటి పైపులు, ఒక పైపు పాడైంది ఉందనుకోండి, నాలుగు ముక్కలు కోసి నాలుగు కార్నర్లో నాలుగు మొక్కలు వేసుకోవచ్చు. ఆ చిన్న పైపులో చూడండి ఎంత బాగుందో. దానికి అటు ఇటు హోల్స్ ఉంటాయి కాబట్టి ఒక థర్మోకోలు షీట్ ఏదైనా ఒక సైడ్ పెట్టేస్తే వాటర్ కిందకి వెళ్ళదు. ఆ పైపులు అలా నిలబెట్టేసినా నిలబడిపోతాయి. మనం బాల్కనీలో ఒక ఐదారు మొక్కలు పెట్టుకోవడానికి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ ఇంతకుముందు తయారు చేసిన కొత్తలో చూపించాను కదా, కింద వరకు ఈ టైటిల్ వైన్ బాగా పెరిగాయి. పెరిగితే గొర్రెలు తిరగేసి ఊడిపోయమాట, కొంచెమే ఉన్నాయి అయినా అందంగా ఉన్నాయి. ఇవి పాటలు వేసుకుంటారు కదా, మైకులు అంటారు, స్పీకర్లు, మైకులు పెద్ద ఉంటాయి. అవి పాడైపోతే వాటిని అటు నుంచి ఇటు తిరగేసి ఇలా స్టాండ్స్లా తయారు చేసుకున్నాను. ఇప్పుడు బాగా పెరిగాయి కదా మొక్కలు, బాగున్నాయి. ఇదైతే సిమెంట్తో నేనే తయారు చేశాను ఈ పళ్ళెంలాగా. ఇందులోనేమో ఇది మొక్క బోన్సాయి మొక్క పెట్టాను అనమాట. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ బాగా ఎండ ఎక్కువ ఉంది, అందుకే సరిగ్గా పడలేదు. ఈ పైపులు ఇంతకుముందు మీకు చూపించినయే కదా, అటు సైడ్ ఉన్నాయి, మేకలు వెళ్తున్నాయని అక్కడ మెస్ కట్టారు. ఎండ కూడా విపరీతంగా ఉంది. ఇక్కడ లైటింగ్ చాలా ఎందుకో బాగాలేదు. ఇది కూడా ఒక మట్టి కుండ, పైపులు వాటర్ వెళ్ళడానికి పెడతారు కదా పూర్వం, ఎప్పుడుదో ఒక మట్టి కుండ మిగిలింది, దాన్ని అలా తయారు చేసి ఉంచాను. ఇంకా కలర్ వేసి మొక్క వేయాలి. ఇంక ఈ పైపులు మీరు చూసినయే కదా, మనకి లోటస్ పాండ్లో పెట్టాను, అక్కడ మొక్కలు కూడా వేసాను. ఆ మిగతా వాటి మీద కూడా మొక్కలు పెడతాను, ఇంకా పెట్టలేదు. అన్నిటితో పాటు ఇవి చూపిద్దామని. మనం పేపర్లతో కూడా ఇలా అందంగా డిజైన్ చేసుకోవచ్చు. బొమ్మతో వచ్చింది ఈ పేపర్ కట్ చేసి చూడండి ఎంత బాగున్నాయో బొమ్మలు. దాని వెనకాల ఒక డొక్కు పెట్టాను, మొక్క వేయచ్చు. ఇవి కూడా పేపర్లతో చేసినయే. మన సమ్మర్లో మా పిల్లలకి ఇలా చేసి చూపించాను అనమాట, ఇలా కూడా చేయొచ్చని. ఇది ఒక సెంటు బాటిల్ ఇంతకుముందు చూపించాలండి, అందులో మొక్క వేయాలి, అలా కార్నర్లో పెట్టాను. ఇంక ఇవి సర్ఫ్ ఎక్సెల్ డొక్కులు మాట, గోడకు తగిలించినవి. అమ్మాయిల ఫేసుల్లా వేసాను కదా, ఇవన్నీ పెయింట్లు పోయే మళ్ళీ కొత్తగా వేసుకోవాలి.
అందాక బాగానే ఉన్నాయి. ఇంతకుముందు గతంలో చాలాసార్లు చూపించాను, అన్నిటితో పాటు ఇవి చూపిద్దామని నేను మళ్ళీ అన్నీ మొత్తం అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అలా చూ అన్నీ బాగుంటాయి. నేను కూర డొక్కుల్లో అప్పుడప్పుడు సిమెంట్ మిగిలినప్పుడు ఇలాగ చిన్న చిన్న దిమ్మలు పోసి ఉంచుకుంటాను, ఇలా మొక్కల స్టాండ్ల కింద ఉపయోగపడతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అవి, చిన్న చిన్నవే అయినా చిన్న చిన్న కుండీలకు పనికొస్తాయి అన్నమాట. ఇదైతే జేడు మొక్కని ఇలాగా రౌండ్గా ఆర్చిలా కట్టి ఒక గాజు బౌల్లో పెట్టి అందులో సాయిబాబా పెట్టాను. ఇదైతే ఒక లకడొక్కు, అందులోనేమో ఎదురు పెట్టి అందులోనేమో ఇవి పెట్టాను నెమలి కన్నులు. కాకపోతే మొన్న కడిగినప్పుడు మీకు వీడియో పెట్టాను కదా, అప్పుడు నీళ్ళకి తడిసిపోయావి. ఇది కూడా మీకు చూపించిందే, నేను బాటిల్తో చేశాను. ఇంక ఇదైతే పూర్వాన్ని ఎప్పుడో నేను తయారు చేసినయే వుడ్ తోటి. అంటే తయారు చేయడం అంటే చెక్కి చేయలేదు, నేచర్లో అలా వచ్చినాయి, వాటిని ఒక రూపం రూపంగా తీర్చిదిద్దాను. ఇంకో బుజ్జి బుజ్జి కూడా రెండు ఉంటాయి, కూడా గతంలో ఒక వీడియో చేశాను. పెద్దగా ఎవరు చూడలేదు, కామెంట్లు కూడా పెట్టలేదు వీటి వీటి గురించి, అందుకని మళ్ళీ చేయ ఇంకా వీడియో పెట్టలేదు అనమాట. ఇలా నేను డెకరేషన్ చేసుకున్నాను అనమాట వీటికి. అవి వుడ్డే, వుడ్తోనే నేచర్లోనే అలాగా వచ్చినాయే, కానీ నేను తయారు చేసుకున్నాను. తయారు చేయడం కొంచెం కష్టమే కానీ నేనే తయారు చేసుకున్నాను స్వయంగా. పాలిష్ కొట్టుకొని, పేపర్ కొట్టుకొని, పాలిష్ పెట్టుకొని ఇలా ఒక అందంగా అందంగా తీర్చిదిద్దుకున్నాను. ఇంక ఇదైతే ఒక రకం మామిడి పండు తెచ్చిచ్చారు రాజుగారు, టేస్ట్ చూడని. అది ఎందుకో ఇంకా నాకు పడియాలనిపించలేదు, అది ఇంకా మొత్తం అంతా పీచే మాట. అది అలా కడిగేసి ఆ టెంకని ఇలా బొమ్మలా చేసి పెట్టాను. ఇదైతే ఒక సెంటు బాటిల్, కారులో కట్టుకుంటారు, కానీ అది దాన్ని నాకు వుడ్తో చేసింది ఏదైనా చాలా ఇష్టం. ఆ పైన ఉన్నది వుడ్డు మాట, అది ఇలా మూతలా ఇప్పేస్తే వచ్చేస్తుంది. అది మనం ఇంట్లో కూడా పెట్టుకుంటే మంచి సువాసన వస్తుంది అన్నమాట. అందులో అత్తరో ఏదో సెంటో ఏదో వేసుకొని పెట్టుకుంటే. ఇదైతే నా ఫ్రెండ్ గాజులు ఇచ్చారు, అదేమో నాకు సరిపోలేదు, ఇంకే ఏదో ఎలాగోకలా ఉపయోగించాలని ఇలా తయారు చేసుకున్నాను అనమాట. మన ఖాళీ సమయాల్లో ఇంట్లో ఉన్న వాటితో ఇలా ఏమైనా తయారు చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఒక అద్భుతాన్ని చూపిస్తాను చూడండి. ఇది చాలా అందరికీ చాలా అవసరం. ఎంత మొత్తం అంతా పనికిరాని వాటితోనే తయారు చేశాను, గాజులది మాట ఇది. ఆ తాళ్ళు కూడా పనికిరానివే, దేనివో గుర్తులేదు. ఈ బటన్స్ కూడా పిల్లల డ్రెస్సులవి, ఈ క్లాత్ కూడా ఏదో డ్రెస్ది, ఆ ఊల్ థ్రెడ్ మాట అది. ఆ థ్రెడ్ ఎందుకో ఇంట్లోనుంది. ఇది అయితే స్కూల్ యూనిఫామ్ డ్రెస్ది, మా పాపది ఎప్పుడుదో చిన్నప్పుడుది. నేను పడేయడం ఇష్టం లేక ఇలా తయారు చేసుకున్నాను. ఈ స్పాంజ్ కూడా ఏదో బొమ్మతో వచ్చింది. లోపల స్పాంజ్ పెట్టి పైన క్లాత్ పెట్టి ఇలా రౌండ్గా కుట్టి పైన ఊల్తో ఊల్ థ్రెడ్తో ఇలా డిజైన్ పెట్టాను. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జర్నీలో సూట్ కేసులో కానీ బ్యాగ్లో కానీ ఒక కార్నర్లో ఇలా పెట్టుకుంటే చాలా తక్కువ ప్లేస్లో ఇముడుతుంది అన్నమాట. మనం బ్యాంగిల్స్ ఇలా సెట్ చేసుకొని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళాలంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకు ఇలా ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. ఇది ఇలా కుట్టుకోండి, నేను సొంతంగా కుట్టుకొని తయారు చేసుకున్నాను అనమాట. ఇది నాకు చాలా ఇష్టం అదంటే, ఎంత బాగుందో కదా, మీకు ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఒకటి జేడు మొక్క గాజు ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకునే గాజు బౌల్ ఉంటుంది కదా అన్నమాట.
అందులో కూడా వేసి ఒక బొమ్మ పెట్టాను, దాని ఒక చెవు పీకేసాయి కాకులు. ఇంక మేము మొన్న చూపించాను, అన్నిటితో పాటు ఇవి చూపించాలని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటానండి. బాయ్.